Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయండి అబ్బా. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. చాలా రోజులు అయిందండి వీడియోస్ పెట్టక. నాకు షాపు పెళ్ళిళ్ళు, శ్రావణ మాసం కదండి, కొంచెం బిజీగానే ఉండిపోయింది. పెళ్ళిళ్ళు వల్ల షాప్ కూడా బిజీ అయిందనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, అంటే కలర్ తక్కువ ఉన్న వాళ్ళు కానీ, ఫేస్కి గుల్లలు వచ్చినా కానీ దానికి మంచి టిప్పు చెప్తున్నాను. అది పెద్ద రేటు కూడా ఎక్కువేం కాదు, కాస్ట్ చాలా తక్కువేనమాట. 30 రూపీస్, 32 ఉంటుంది. అది ఆ టిప్ చూపిస్తాను ఇప్పుడు. ఏంటిదంటే అది సున్నిపిండి అనమాట. ఇది చూపినామా, ఇక్కడ మాకు బాగానే సేల్ ఉంటుందండి ఈ సున్నిపిండి ప్యాకెట్లు ఇవన్నీ. ఈ పిండి కొంచెం ఒక అర స్పూన్ కానీ గిన్నెలో వేసుకొని వాటర్ కలుపుకొని ఒక స్నానం చేసే ఒక పావు గంట ముందు కానీ ఫేస్కి అప్లై చేస్తే కలర్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా మంచి కలర్ వచ్చేస్తారనమాట. గుల్లలు ఉన్నా కానీ ఫేస్కి మొట్యాలు అవి శుభ్రంగా పోతున్నాయి. అంటే షాప్ కాబట్టి ఏది వాడితే అదే నాకు చెప్తా ఉంటారనమాట కస్టమర్స్, అక్క ఇది తగ్గింది బాగుంది అని. అందువల్ల నేను క్లారిటీ చేస్తున్నాను. ఇది మాత్రం వాడుకోండి. సున్నిపిండి చాలా బాగా కలర్ వస్తుందన్నమాట. దాన్ని చూపిస్తాను కూడా ఏ కలర్లో ఉంటుంది. కొంచెం వేసి పెట్టాను. లైట్ శనగపిండి కలర్లో ఉంటుంది. ఇది మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. సున్నిపిండి, పచ్చిశనగపప్పు, పెసలు, ఇవి పెసరపప్పు అవన్నీ వేసి ఇంట్లోనే తయారు చేస్తారనమాట ఈ సున్నిపిండి. మనం చేసుకోలేనప్పుడు ఇది షాపుల్లో దొరికిద్ది. ఇంతకుముందు అది 32, ఇప్పుడేమో 35 ఏమో ఉంది. ఇంతకుముందు 30 ఉంది. బాగా పనిచేస్తుంది అనమాట ఈ సున్నిపిండి మాత్రం. ఒకసారి వాడండి. కలర్ తక్కువ ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా మాత్రం కలర్ వచ్చేస్తుంది. ఇది రోజు కంటిన్యూగా ఒక 10 రోజులు కానీ వాడితే మీకు తెలుస్తుంది అనమాట. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.